హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో అయితే మా అమ్మ కట్టెల పొయ్యి మీద సాంబార్ అయితే వండింది. ఆ రెసిపీని మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో అయితే సాంబార్ వండిందండి. ముందుగా కందిపప్పుని కడిగి పెట్టుకుని దాన్ని ఉడికించుకోవాలండి. పప్పు బాగా ఉడికిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, టమాటో వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. అవి ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలో ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా మరిగించాలండి. చూస్తున్నారు కదా, మరగడం అయితే స్టార్ట్ అయింది. ఈ విధంగా మరిగేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు, బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, అలాగే క్యారెట్ ఇవన్నీ అందులో యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు. ఇప్పుడు వీటిని బాగా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మరిగేటప్పుడు అయితే కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సాంబార్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. సాంబార్ దగ్గరకు అయ్యేంత వరకు అయితే మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఈ విధంగా అయితే మరిగించాలన్నమాట. మట్టి కుండలో వండుకుంటే ఎలాంటి వంటలైనా కూడా చాలా టేస్టీగా వస్తాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మరిగించుకోవాలి.
చాలామంది నా వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా వీడియోస్కి. ఇప్పుడు మనం తాలింపు అయితే చేసుకో తాలింపు వేసుకోవాలండి. ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలండి. అది అందరికీ తెలిసిందే. అన్ అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసే విధానం నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please do subscribe.